నుంచి నడుస్తుంది. విద్యార్థినిలందరూ కూడాను కళాశాల యాజమాన్యంకు ఫిర్యాదు చేశాము. ఇలా రహస్య కెమెరాలు పెట్టి మా యొక్క స్నానపు గదుల్లో, రూముల్లో నగ్న వీడియోలు తీసి అవి మార్కెట్లోకి, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్లోకి కూడాను వెళ్తున్నాయి అనేటువంటిది విద్యార్థినీలు తమ యొక్క మాన ప్రాణాలను దిగమింగుకొని కళాశాల యాజమాన్యం యాజమాన్యానికి కంప్లైంట్ చేస్తే కళాశాల యాజమాన్యము ఎందుకు దీన్ని తొక్కి పెట్టాలనుకునింది? మీరు ఎందుకు పోలీసులకి ఈ యొక్క వ్యవహారం గురించి మీరు కంప్లైంట్ చేయలేదు? ఒకవేళ మీరు అంటే కళాశాల యాజమాన్యం కంప్లైంట్ చేసినా కూడాను పోలీసు వ్యవస్థ రెస్పాండ్ కాలేదా? ఇక్కడ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థిని తల్లిదండ్రులందరూ కూడాను లక్షలాది రూపాయలు ఫీజులు కట్టి తమ యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దాలనుకొని ఎక్కడి నుంచో వచ్చి వీళ్ళ మీద నమ్మకంతో, ప్రభుత్వం మీద నమ్మకంతో, యాజమాన్యం మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చి కళాశాలలో హాస్టల్లో చేరితే మీరు చేసేటువంటి అభద్రతమైనటువంటి సెక్యూరిటీ లేకుండా వాళ్ళని గాలికి వదిలేసి ఫీజులు రాబట్టుకుంటూ వాళ్ళ యొక్క మాన మర్యాదలను మీరు పోగొట్టాలని చూస్తున్నారా? ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యము. అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ చూసినా కూడాను కలుషితమైనటువంటి ఆహారము. ఇదే యొక్క ఇన్సిడెంట్ జరిగినటువంటి జిల్లాలోనే నూజివీడులో తీసుకున్నట్లయితే ఆ యొక్క ట్రిపుల్ ఐటీలో దాదాపు వెయ్యి మంది పైగా వారం రోజుల నుంచి విద్యార్థిని విద్యార్థులు కలుషిత ఆహారంతో, నాణ్యమైనటువంటి ఫుడ్ లేక ఆ యొక్క జ్వరాలతో ఆసుపత్రుల పాలైతే నో ప్రభుత్వం, నో పోలీస్, ఇక్కడ ఎవ్వరు కూడా పట్టించుకునేటువంటి యొక్క మానాన పోలేదు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క gudlavalleru ఇంజనీరింగ్ కళాశాలలో అర్ధరాత్రి నుంచి జరుగుతూ ఉంటే ఏ యొక్క హోంమంత్రికి వెళ్ళడానికి తిరిగలేదా? ముఖ్యమంత్రి వారికి తిరగలేదా? అదేవిధంగా అన్నీ తానే సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికి తిరగలేదా? ఈ విద్యకు సంబంధించినటువంటిది కూడా ఆయనే కదా. ఏదో పట్టుకొని ఒక ఆ విచిత్రమైనటువంటి విన్యాసాలు సోషల్ మీడియాలో రన్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించింది ఏదో వైఎస్ఆర్ పార్టీకి చుద్దామనేటువంటి ప్రయోగం కూడాను ఇక్కడ చూస్తే అయితే ఆ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క పేర్లు వాడుతున్నారో దీంట్లో ప్రధానమైనటువంటి నిందితుడు అనేటువంటి విజయ్ అనేటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో నడుస్తా ఉంది. ఆయనకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే janasena కు సంబంధించిన pawan kalyan ఫోటోలతో వెనకల janasena యొక్క వాల్ పోస్టర్ల మీద కూర్చొని ఉన్నటువంటి ఫోటోలు కూడా చూసాము.
ఇవన్నీ కూడాను తెలుగుదేశం ప్రభుత్వానికి కొత్త కాకపోవచ్చు, కానీ మీరు చేసేటువంటి రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసినా కూడా మొట్టమొదటిసారిగా ఈ యొక్క విద్యార్థినుల యొక్క మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దయచేసి ఈ యొక్క పోలీసులు ఏంటంటే ఉదయమేమో ప్రభుత్వము విచారణకు ఆదేశిస్తున్నట్టు ఎల్లో మీడియాలో స్క్రోలింగ్ వస్తుంది. ఆ స్క్రోలింగ్ వచ్చిన రెండు మూడు నిమిషాలకే పోలీసు వారు ఏమంటారు, అన్నీ చెక్ చేశాము, మొబైల్ ఫోన్లు తీసుకున్నాము, ఎక్కడ కూడా ఏమీ లేదు, ఎవరు కూడాను ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, అటువంటి జరిగినటువంటి సంఘటనలు లేవు, ఎవరు కూడా వీడియోలు తీయలేదు, ఏమీ లేవు అనేటువంటిది ఎందుకు ఈ సర్టిఫికేట్ ఇస్తున్నారు? రెండు నిమిషాల్లోనే మీరు చేశారా ఎంక్వైరీ? మార్కెట్లకు కూడా వెళ్ళా ఈ వీడియోలని ఆ విద్యార్థినీలు ఎవరు కూడా తన మాన ప్రాణాలు పోయినాయి అనేటువంటిది ఒక ఆడది కానీ విద్యార్థిని కానీ దాదాపు నాలుగు గోడల మధ్యలో ఉంటారు. కానీ ఈ రోజు అర్ధరాత్రి నుంచి బయటికి వచ్చేసి we want justice అంటున్నా కూడాను ఈ ప్రభుత్వానికి వినిపించలేదా? డిప్యూటీ సీఎం గారికి వినిపించలేదా? అదేవిధంగా కుప్పం ఎమ్మెల్యే గారికి వినిపించలేదా? అదేవిధంగా సకల శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి వినిపించలేదా? దయచేసి దీని మీద రాజకీయాలు మాని ఆ యాజమాన్యానికి ఎంత బాధ్యత ఉంది, ఎందుకు ఈ కళాశాలను ఇమ్మీడియట్ గా మూసివేయాలి? కళాశాలను మూసివేసి పూర్తిగా ఎంక్వైరీ చేసి వారు ఎవరైనా కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, janasena కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ విషయంలో అయినా కూడాను ఏది కూడాను మీరు ఆలోచన చేయకుండా ఖచ్చితంగా వెంటనే ఆ యొక్క పాల్పడినటువంటి వారిని శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
Please subscribe dot news.